Hello.
Hello.
అంతలా నొక్కితే లిఫ్ట్ రాదు.
మరి
అది కూడా చేతికొస్తుంది. ఇది స్టాఫ్ లిఫ్ట్, పేషెంట్ లిఫ్ట్ అక్కడ.
No, I'm a doctor, new joining, doctor Das, MS general surgeon.
Oh, I'm doctor Kuchipudi, I'm psychiatrist.
Oh lift ఏంటి సార్, 5 నిమిషాల నుంచి 5లోనే అయిపోయింది.
In fact అరగంట నుంచి అక్కడే ఉంది, నేను ఇక్కడే ఉన్నాను. సక్స్.
మరి అయితే పేషెంట్ లిఫ్ట్ లో వెళ్ళిపోదాం.
As per the legality rules.
పదండి sir.
Robotic surgery. Doctors ని దేవుళ్లుగా కొలిచే దేశం మనది. ప్రతి 921 మందికి ఒక్క డాక్టర్ మాత్రమే ఉన్నాడు. 10 ఏళ్ల తర్వాత మన దేశంలో ఇంకో 20 లక్షల మంది డాక్టర్స్ అవసరం ఏర్పడుతుంది.
ఆయనే డాక్టర్ భరద్వాజ్.
ఆ గ్యాప్ ఫిల్ చేయాలంటే దానికి సమాధానం robots. So now I'm feeling very proud to announce Medimax is going to launch the first robotic surgery on coronary heart diseases in India. Thank you.
Wow.
Thank you. Thank you so much. Thank you. Thank you.
Excuse me sir,
Yes?
మీరు చెప్పిన దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి sir. Sir, robotic surgery for the heart అనేది ఇండియాలో ఆల్రెడీ వచ్చేసింది సార్. 8 months back అహ్మదాబాద్లో వాళ్ళే ఫస్ట్ లాంచ్ చేశారు కూడా.
Yeah, I think I forgot that. Yeah. That's right. What I meant to say is, first time we are launching in Hyderabad. Yeah.
Sir sir లేదు సార్, ఇందాక కూడా మీరు
ఏమయ్యా, ఇది మన తప్పు కనిపెట్టు ప్రైస్ కొట్టు ప్రోగ్రామ్ అనుకున్నావా? ఎందుకు ఎగిరిగిరి పడుతున్నావు? కూర్చోవయ్యా.
Sir, knowledge sharing sir, students అందరూ ఉన్నారు, నేర్చుకుంటారు సార్.
వీళ్ళు స్టూడెంట్సే. Press meet.
వీళ్ళంతా press.
Doctor Das, university topper.
Gold medalist also sir.
100 మందికి పైగా ఉన్నారు ఇక్కడ గోల్డ్ మెడలిస్టులు. What a pity, what a pity. నీ కరికులంలో కామన్ సెన్స్ అనే సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అయి ఉండేవాడివి.
సారీ సార్, ఇందాక ప్రెస్ మీట్ అని తెలియదు sir.
Mister Das, we are doctors. Diagnose చేయకుండా జబ్బేంటో కన్ఫర్మ్ చేయకూడదు. ముందు వెనక ఆలోచించకుండా మాట జారకూడదు.
జారన్ సార్.
కనీసం డ్యూటీ అయినా సిన్సియర్గా చేయి. Your appointment, you can join tomorrow.
భలేవారు sir, ఇప్పుడే జాయిన్ అయిపోతా.
As you wish. Block C.
Thank you sir. C block, C block, C block. What happened? ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఏం జరిగిందో చెప్పండి.
చెప్పినా వినకుండా వేడిగా పాలు తాగేశాడు. పాలతో పాటు ఒక్క పొడి కూడా మింగేశాడు.
రైజింగ్ రైజింగ్ అంటూ మునక్కాల్లో బీసుకుపోయాడు.
ఈ పేపర్ పట్టుకోండి.
ఏం చేస్తున్నావు
సార్? యాక్చువల్ అర్జెంట్ స్టెథోస్కోప్ తీసుకురా, గెట్ టేబుల్ రెడీ.
స్టెథోస్కోప్ ఎందుకు?
చెప్పింది చెయ్యి. ఎవరో ఒకరు ఫీట్ రబ్ చేస్తుండండి.
ఒక్క నిమిషం నా మాట.
ఒక్క క్షణం చాలు ప్రాణం పోవడానికి.
అది కాద.
డాక్టర్ కరెక్ట్ టైంకి వచ్చారు. ఒకసారి మిస్టేక్, ఒకసారి వన్ సెకండ్.
ఏం చేస్తున్నాడు అసలు?
I'm sorry అండి, we are too late. చనిపోయాడు.
చాలా ఊరుకోవయ్యా, ఆడు సచ్చి ఇప్పుడు 3 గంటలైంది. ఇప్పుడు సచ్చాడని చెప్తున్నా, నువ్వే డాక్టర్ అయ్యా.
3 గంటలైందా? బతుకుంటేనే ట్రీట్మెంట్కి తీసుకురావాలి, చేస్తే మార్చరీకి తీసుకెళ్ళాలి.
వాళ్ళు తెచ్చింది మార్చురీకే.
ఇది మార్చరీ ఏంటి? C block.
C block మార్చు.
మార్చరియా? నో!
ఏంట్రోయ్, జాయిన్ అయిన రోజునే తెగ ఆపరేషన్ చేసినట్టున్నావు, అదే ఫ్లోలో ఉన్నావు.
అబ్బో మామూలుగా కాదు.
ఎంతమంది పేషెంట్లు చూసావేంటి?
సుమారు ఒక 40 మంది ఉండొచ్చు.
అబ్బా, అంతమందా? ఏంట్రా ప్రాబ్లం?
నోరు తెరిచి ఒక్క మాట చెప్పరన్నయ్య, అదే వాళ్ళతో ప్రాబ్లం.
దాసు, నీకు కూడా ఒకటి తెస్తాను.
అన్నయ్య నా మూడేం బాగాలేదు, బీచ్ వరకు వెళ్ళొస్తా.
ఒరేయ్, ఒడ్డునే కూర్చోరా, నీళ్ళలోకి వెళ్ళకు.
హైదరాబాద్ లో బీచ్ ఎప్పుడు కట్టారండి?
అవును కదా, నేను ఇంకా వైజాగ్ అనుకున్నా. ఒరేయ్, అంతగా కావాలంటే హుస్సేన్ సాగర్కి వెళ్ళు, బాగుంటుంది.
తిను. ఇంత రాత్రిపూట ఎందుకు?
మగవాళ్ళకి వర్క్ ప్రెషర్ అలాగే ఉంటుంది. నాకు కూడా అప్పుడప్పుడు హిమాలయాలకు పారిపోవాలనిపిస్తుంది.
బ్యాగ్ సర్దమంటారా?
Yeah, background is okay. Yeah sir, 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 shoot అవుతుంది, మీరు ఫ్రేమ్ లోకి వస్తున్నారు, కొంచెం అవుట్ అవుతారా ప్లీజ్ ప్లీజ్, త్వరగా త్వరగా. Lights on, lights on, lights on. Okay okay, background ready.
Okay sir, okay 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 okay.
దేవా సిటీలోకి వస్తున్నాడంటగా, ఎప్పుడు వస్తున్నాడు, ఎలా వస్తున్నాడు?
సార్ నాకేం తెలియదు సార్.
ఇది కానీ
నన్ను వదిలేండి సార్.
తెలుసా తెలీదా?
సార్ నాకేం తెలియదు సార్.
రిపోర్ట్ ఏం రాలో మీకు తెలుసు. నెక్స్ట్ టైం తెలీదు అని వినిపించకూడదు, నాకు తెలియాలి.
సార్, ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ లో as per order security full tight చేసాం సార్. మిస్ అయ్యే ఛాన్స్ లేదు సార్.
వీళ్ళ గల్లీ రౌడీ అనుకున్నావా అంత ఈజీగా దొరకడానికి? కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ ఆ దేవా is smart ass. వస్తున్నాడుగా, చూద్దాం. Come on, let's go.
Green tea.
ఆ ప్రాంతీయ రమ్మ ఏదో ఉంటుంది, అది కూడా ఒకటి చెప్పండి.
దాంతోపాటు మంచి ఇంకేమైనా కావాలా? I'm psychiatrist. We both are doctors in the hospital mister Das.
ఫస్ట్లో వచ్చినప్పుడు టెంపుల్ ఫీలింగ్ వచ్చింది, కానీ ఇప్పుడు కాటికాపర్ ఫీలింగ్ వస్తుంది. ఆ మార్చరీలో డ్యూటీ చేస్తుంటే చిన్నప్పుడు మా తాతయ్య పాడిన హరిశ్చంద్ర పద్యాలు గుర్తొస్తున్నాయి.
ఇంట్రెస్టింగ్.
అంత ఇంట్రెస్టింగ్ ఉంటే మీరు చేయండి మార్చరీలో duty.
Doctor Kuchipudi,
Please come mister Murthy. Green tea.
నా వైఫ్ వాళ్ళ తమ్ముడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంట. క్యాబ్లో వెళ్ళమంటే వాళ్ళ తమ్ముడు ఫీల్ అవుతాడంట, లేకపోతే నాకు విడాకులు ఇచ్చేస్తుందంట.
That's a golden opportunity, grab it.
ICU night duty మీరు టేక్ కేర్ చేయరా ప్లీజ్? ఈ ఒక్క help, not my problem, please take care.
నా జాబ్ పోయే రిస్క్ ఉంది.
ఐసీయూలో నేను ఉంటాను sir.
Are you sure?
I'm sure.
Evening 6 o'clock ఐసీయూకి వచ్చేయండి చాలు.
5:30కే ఉంటాను sir.
Thank you very much. Thank you
Thank you sir.
See mister Das, it's not how.
Green tea.
Sir, శోభనం గదిలోకి వచ్చిన కొత్త పెళ్లి కొడుకుల ఎక్స్ప్రెషన్ ఏంటి సార్? ICU sir, patient.
బ్రతికున్నారా?
Hello doctor.
Hello.
Das గారింటి మీరేనా?
నేనే.
మూర్తి గారు మీ గురించి చెప్పారు.
रुकिए मैडम, विजिटिंग आवर्स का टाइम हो गया, आप अंदर नहीं जा
2 నిమిషాలు చూసి వచ్చేస్తామండి.
Security.
सकते, जाइए।
హలో, డ్యూటీ అవ్వగానే నేను మెట్రో స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు అక్కడికి వచ్చేయ్.
What happened? What's the problem with the patient?
Severe seizure sir. Morning operation జరిగింది. అబ్జర్వేషన్ లో ఉంచాం సార్.
ఇమీడియట్ గా ఆక్సిజన్ పెట్టండి. 2 mg ఫ్లోరోజిపామ్ ఇవ్వండి. బీపీ కూడా డ్రాప్ అవుతున్నట్టు. 1 litre of normal saline bolus. Reports ఎక్కడ? What? Operation తర్వాత కూడా ఈ ప్రిస్క్రిప్షన్ ఎందుకు ఫాలో అవుతున్నారు?
భరద్వాజ్ గారు చెప్పారు సార్. మూర్తి గారు కూడా ఇదే ఫాలో అవుతున్నారు.
సర్జరీ తర్వాత తక్కువ డోసేజ్ ఇవ్వాలి. ఇది హై డోసేజ్, అందుకే బ్రీతింగ్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఇమీడియట్ గా వెళ్ళి ఇంజెక్షన్స్ ఇంకా మెడిసిన్స్ తీసుకురండి. Do it fast.
Sir, prescription మార్చాలంటే భరద్వాజ్ గారి పర్మిషన్ కావాలి sir.
I'm the duty doctor here. Patient కన్నా జరిగితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ నాది. Go immediately and do it quick. It's okay, it's okay, it's okay.
ఏమైంది సిస్టర్? సడన్ గా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందండి సార్. ఒక్క మాట భరద్వాజ్.
ఇమీడియట్ గా డిఫిబ్రిలేటర్ రెడీ చేయండి.
సార్, బీపీ పడిపోతుంది సార్, రీడింగ్ లో అవుతుంది.
భయపడ్డావా? నువ్వు బొట్టు పెట్టావు కదా, నాన్నకి పూర్తిగా తగ్గిపోయింది. He's out of danger అమ్మా.
Thank you doctor.
ఇలాంటి ఒక్క క్షణం చాలు డాక్టర్ అయిన ప్రతివాడి గుండె ఉప్పొంగిపోవటానికి. ఈ భూమి మీద ప్రాణం పోసే శక్తి మొదట ఆ దేవుడికి, తర్వాత ఒక డాక్టర్కి మాత్రమే ఉంది.